ఏం చేస్తున్నావు బంగారు? మొక్కల్లో కలుపు తీస్తున్నావా? చిన్నోడు చిన్నోడు చూడు నాకాసి. ఓయ్ చిన్నోడు, మొక్కలో కలుపు తీస్తున్నావా? చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయి క్యాబేజీ ప్లాంట్లోని. అందులో చిన్న చిన్న మొక్కలు వచ్చేసాయని తీసేస్తున్నావా? అవునా? అబ్బా, నువ్వు కలుపు తీసేస్తావా చిన్న చిన్న మొక్కలు వచ్చినవన్నీ, వేస్ట్ మొక్కలు? ఏం చేస్తున్నా? అది మంచిదే, ఇందులో వేస్తావా? అబ్బా, ఆహా, అమ్మో. ఓయ్ చిన్నోడు, నువ్వు కూడా మొక్కలు నాటేస్తావా? అవి ఎందుకు తీసేస్తున్నా ఇందులో? ఓహో, బాగుందిరా నీ పని. నాకు సాయం చేసేస్తావా నువ్వు? కన్నా కన్నా సండే యాక్టివిటీనా ఇది? సండే యాక్టివిటీనా? ఏ చిన్నడు, చాలే, మట్టిలో చేతి పెట్టుకు చాలే. మొక్క వచ్చేస్తుంది. అచ్చుచ్చు, ఇంకొద్దులే, తీకు ఇవి చాలు. హాయ్ చూడు చిన్నడు, చిన్నడు హాయ్. ఏదో ఒక స్మైల్ ఇవ్వు చిన్నడు, ఒక స్మైల్ ఇవ్వు. హాయ్ చిన్నడు.